మాట్లాడండి, మాట్లాడండి.
దగ్గరకు.
ఈరోజు మహబూబ్నగర్ అర్బన్ తహసీల్దార్ కార్యాలయానికి ఐదు వందల ఇరవై మూడు సర్వే నంబర్లో తమ పట్టా సర్టిఫికేట్ ప్రభుత్వానికి స్వాధీనపరిచి తమకు డబుల్ బెడ్రూమ్ రాని అనేక మంది బాధితులు వినతి పత్రాలు ఇవ్వడం కొరకు మహబూబ్నగర్ అర్బన్ తహసీల్దార్ కార్యాలయానికి వస్తే ఇక్కడ కార్యాలయం మొత్తం తాళం వేసి ఉంది, ఎవరు సిబ్బంది లేరు. కనీసం ఆ వినతి పత్రాలు తీసుకొని రిసీవ్డ్ సంతకాలు చేసే చిన్న అధికారి కూడా ఇక్కడ లేడు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, పత్రికా ప్రకటన ఇవ్వకుండా తహసీల్దార్ కార్యాలయాన్ని మూసేసిపోవడం అనేది ఇది అసలు చట్ట విరుద్ధమైన కార్యము. వాళ్ళు మొదలే అట్లా పోవాల్సిన అవసరం ఉంటే కనీసం ఒక బాధ్యునైనా ఇక్కడ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎంఆర్ఓ గారి మీద ఉన్నతాధికారులు చర్య తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా వచ్చిన బాధితులకు న్యాయం చే న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆఫీస్కి వచ్చినాము. ఇక్కడ ఎవరు లేరు. ఎంఆర్ఓ తాళాలు వేసి ఉన్నాయి. పట్టాలు ఇవ్వడానికి వచ్చినాము. ఇక్కడ ఎవరు లేరు. అందుకే.
వచ్చినాము. నా పేరు గాయత్రి.
ఇదే కదా,
డబల్ బెడ్రూమ్ గురించి వచ్చినాం. మా పట్టా తీసుకున్నారు, మాకు అస్సలు ఇస్తలేరు.
ఇదే మాట్లాడుదురా,
తిరిగి తిరిగి యాసకు వచ్చింది.
నువ్వే మాట్లాడాలి.
ఇప్పుడు ఇక్కడ వచ్చినాము. ఇక్కడ వస్తే తాళాలు వేసిండ్రు, ఎవరు లేరు.
डबल बेडरूम देते बोल के आए थे हम लोग।